హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అంటే అమౌంట్ అనేది కూడా ఎంత జమ కాబోతుంది, ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రేపటి నుంచి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. మొదటగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా వారం రోజుల పాటు రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈ డబ్బులు ఒకేసారి జమ అవుతాయా లేదా విడతల వారీగా జమ చేస్తారా అంటే ఖచ్చితంగా మూడు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులు జమ అవుతున్నాయి కదా, అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో జిల్లాల వారీగా డబ్బులు అయితే జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.